ఛానలుకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి మనలో చాలా మందికి పాదాల పగుళ్లు వస్తూ ఉంటాయి. ఒక్క ఉల్లిగడ్డ సహాయంతో ఈ విధంగా చిన్న రెమెడీని తయారు చేసుకుని మీరు యూజ్ చేసినట్లయితే ఎటువంటి పాదాల పగుళ్ల సమస్య అయినా సరే ఒక్క రోజులోనే పూర్తిగా నయమైపోతుంది. ఈ వీడియోలో మనం దీని గురించి వివరంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. పాదాల పగుళ్లు చాలా మందిని ఇబ్బంది పెట్టేటటువంటి సమస్య. అలాగే చలికాలంలో ఈ సమస్య తీవ్రత చాలా మందిలో ఎక్కువగా కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇది చిన్న సమస్యలాగా కొంతమందికి కనిపించవచ్చు, కానీ పాదాలు పగిలిపోవటం అంటే కేవలం అందం తగ్గటం మాత్రమే కాదు, చాలాసార్లు దీనివల్ల విపరీతమైన నొప్పి ఉంటుంది, ఇన్ఫెక్షన్, కొంతమందికి రక్తం రావటం వరకు కూడా వెళ్లిపోతుంది. కానీ మీరు దీనికోసం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అయితే ఈ చిన్న రెమెడీతో మీరు మీకున్నటువంటి ఎంత పెద్ద పాదాల పగుళ్ల సమస్యనైనా సరే ఖచ్చితంగా నయం చేసుకోవచ్చు. అయితే ఈ రెమెడీ కోసం మీరు యూజ్ చేయాల్సినటువంటి పదార్థాలు వచ్చేసి ముఖ్యంగా ఉల్లిపాయ. ఈ రెమెడీలో ఉల్లిపాయ, నిమ్మరసం, బేకింగ్ సోడా, అలాగే పసుపు, ఈ నాలుగింటిని మనం యూజ్ చేయాల్సి ఉంటుంది. వీటి సహాయంతో పాదాల పగుళ్లను పూర్తిగా నయం చేసుకోవచ్చు. మరి ఎలా వాడాలి, ఎంతసేపు పెట్టాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాన్ని వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. ముందుగా మన పాదాలు ఎందుకు పగులుతాయో తెలుసుకోవాలి. చాలా మందికి అనిపిస్తూ ఉంటుంది. కొంతమందికి ఎండాకాలంలో పాదాల పగుళ్లు ఎక్కువగా ఉంటాయి, మరికొంతమందికి చలికాలంలో ఎక్కువగా ఉంటాయి. కానీ కారణాలు చాలా మందికి తెలియకపోవచ్చు. కానీ దీనికి కారణాలు మాత్రం చాలా సింపుల్గానే ఉంటాయి. పాదాలు ఎప్పుడూ డ్రైగా ఉండటం దీనికొక ప్రధానమైన కారణం. అలాగే ఎక్కువగా సబ్బులు వాడటం, పాదాలకు సరైన మాయిశ్చరైజర్ వాడకపోవటం, అలాగే శరీరంలో నీరు తక్కువగా ఉండటం, డయాబెటిస్, థైరాయిడ్ వంటి సమస్యలు కూడా కొన్నిసార్లు ఈ పాదాల పగుళ్లకు కారణమవుతాయి. చలికాలంలో తడి నేల మీద తిరగటం లేదా నీళ్లలో ఎక్కువసేపు ఉండటం వల్ల కూడా చర్మం పొడిబారిపోతుంది. ఇలా చర్మం ఎండిపోతే కూడా పాదాల చివరి భాగం గట్టిపడుతుంది. ఆ గట్టి పొర పగిలిపోతే పాదం చీలిపోతుంది. అయితే ఇప్పుడు మనం రెమెడీని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముఖ్యంగా దీనికి కావలసినటువంటి పదార్థం వచ్చేసి ఉల్లిపాయ. ఉల్లిపాయలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ గుణాలు ఉంటాయి. ఇవి పాదాల్లో ఉన్న సూక్ష్మక్రిములను చంపేస్తాయి. పగుళ్లలో గాలిలో ఉన్నటువంటి దూది, బ్యాక్టీరియా చేరకుండా ఇది కాపాడుతుంది. ఉల్లిపాయలోని నేచురల్ జ్యూస్ చర్మం మృదువుగా మారేలా చేస్తుంది. అయితే ఉల్లిపాయను ఏ విధంగా యూజ్ చేయాలి అంటే కనుక పైన ఏదైతే చెక్కు పొట్టు ఉంటుందో దానంతా కూడా రిమూవ్ చేసుకుని శుభ్రంగా కడిగేసుకోండి. ఆ తర్వాత మీరు ఉల్లిపాయను తురుముకోవాల్సి ఉంటుంది. అంటే మీరు ఉల్లిపాయను కొబ్బరి తురిమే ప్లేట్ ఉంటుంది కదండి, దాని సహాయంతో ఉల్లిపాయను చక్కగా తురిమేసుకోండి. ఈ తురిమేసుకున్నటువంటి పదార్థాన్ని మీరు ఒక బౌల్లోకి తీసుకోండి. అలాగే దీంట్లో మిక్స్ చేయాల్సింది ఏమిటి అంటే కనుక నిమ్మరసం. అంటే ఒక టేబుల్ స్పూన్ మోతాదులో నిమ్మరసం తీసుకోవాల్సి ఉంటుంది.
నిమ్మరసం అనేది ఒక న్యాచురల్ క్లీనర్. ఇది చర్మంలోని మృత కణాలను తీసేస్తుంది. అలాగే చర్మం మృదువుగా తెల్లగా మారేలాగా కూడా చేస్తుంది. నిమ్మరసంలోని సిట్రిక్ యాసిడ్ డెడ్ సెల్స్ ని తీసేసి కొత్త చర్మం పెరగటానికి సహాయపడుతుంది. కాబట్టి దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ మోతాదులో నిమ్మరసాన్ని తీసుకోవాలి. అలాగే దీనిలోకి మిక్స్ చేయాల్సినటువంటి మరొక పదార్థం ఏమిటి అంటే కనుక బేకింగ్ సోడా. ఇది చాలా సూపర్ పదార్థమనే చెప్పుకోవాలి. బేకింగ్ సోడా చర్మం మీద ఉన్న గట్టిపడిన పొరను సాఫ్ట్గా చేస్తుంది. ఇది ఒక రకమైనటువంటి స్క్రబ్బింగ్ లాగా యాక్ట్ చేస్తుంది. ఇంకా ఇది చెమట వాసన, పాదాల దుర్వాసనను కూడా తీసివేయగలుగుతుంది. బేకింగ్ సోడా లేకపోతే కనుక మీరు ఈనో పౌడర్ని కూడా యూజ్ చేయొచ్చండి. అంటే ఒకవేళ బేకింగ్ సోడా లేకపోతే ఈనో పౌడర్ని కూడా యూజ్ చేయొచ్చు. దీన్ని మిక్స్ చేయగానే మీకు ఆ యొక్క మిశ్రమం ఏ విధంగా అయిపోతుందంటే ఫోమింగ్ వస్తుంది. అంటే అందరికీ తెలుసు కదండి, బేకింగ్ సోడా కానీ ఈనో పౌడర్ కానీ వేస్తే ఆ మిశ్రమం ఎప్పుడు కూడా ఫోమ్ అవుతూ ఉంటుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లో మనం వేయాల్సినటువంటి మరొక పదార్థం పసుపు. ఒక హాఫ్ టీ స్పూన్ మోతాదులో పసుపును వేయండి. పసుపు అంటే మనందరికీ తెలుసు, యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీసెప్టిక్ ప్రాపర్టీస్ ఉన్నటువంటి ఒక అద్భుతమైన ఔషధం. పగుళ్లలో ఇన్ఫెక్షన్ రాకుండా కాపాడుతుంది. చర్మం వేగంగా మానిపోతుంది. ఇది పాదాలను ప్రకాశవంతంగా కూడా చేస్తుంది. కాబట్టి పసుపును కూడా మనం యూజ్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఈ యొక్క 4 పదార్థాలను కలిపి చక్కగా చేతి వేళ్ల సహాయంతో ఆ బౌల్లో మంచిగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దాంట్లో మీరు రెగ్యులర్గా మీరు ఇంట్లో ఏదైతే టూత్ పేస్ట్ని యూజ్ చేస్తారో దాన్ని కాస్త, అంటే మీరు ఒకసారి బ్రష్ చేసుకోవడానికి ఎంత టూత్ పేస్ట్ని అయితే వాడతారో అంత టూత్ పేస్ట్ని దాంట్లో మిక్స్ చేసుకోండి. అంటే పేస్ట్ ఏదైనా పర్వాలేదండి, అంటే ఫలానా కంపెనీ అని ఏం అవసరం లేదు. ఏ టూత్ పేస్ట్ అయితే మీరు వాడుతున్నారో ఆ టూత్ పేస్ట్ని మిక్స్ చేసుకోండి. ఈ విధంగా ఈ యొక్క మిశ్రమాన్ని చక్కగా మీరు కలుపుకున్న తర్వాత దీన్ని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా టూత్ పేస్ట్ ఎందుకు వాడతామంటే కనుక మీరు చర్మంపై ఉన్నటువంటి మురికి కానీ, మృత కణాలు కానీ, అలాగే చర్మంపై బ్యాక్టీరియా, ఫంగస్ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఇది క్లీన్ చేస్తుంది. అంటే ఈ టూత్ పేస్ట్ సహాయంతో అదంతా కూడా క్లీన్ అయిపోయి ఈ యొక్క మిశ్రమం ఏదైతే ఉందో అది పగుళ్ల లోపలికి వెళ్లి పగుళ్లను నయం చేస్తుంది. కాబట్టి టూత్ పేస్ట్ ని మిక్స్ చేస్తాం. ఈ విధంగా మిక్స్ చేసుకున్న మిశ్రమం కలర్ అనేది కూడా మారిపోతుంది. ఈ విధంగా ఈ యొక్క మిశ్రమాన్ని మీరు కాళ్లలో పగులు ఏ విధంగా అయితే ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్రదేశంలో తిక్కుగా అప్లై చేసుకోండి. అలాగే దీన్ని రెండు చేతుల సహాయంతో మసాజ్ చేసుకోండి. ఈ విధంగా తిక్కుగా అప్లై చేసుకున్న తర్వాత ఒక 15 నిమిషాల పాటు మీరు ఆ యొక్క మిశ్రమం ఏదైతే మీ యొక్క కాళ్లకి అప్లై చేసుకున్నారో అలాగే వదిలేసేయండి. పగుళ్లు ఎక్కువగా ఉన్న చోట ఈ యొక్క మిశ్రమాన్ని ఎక్కువగా అంటే ఒక ప్యాక్ లాగా పెట్టి ఉంచేసేయండి. ఒక 15 నిమిషాల పాటు అలాగే వదిలేసేయండి. ఆ తర్వాత మీరు ఒక టబ్బులో నీళ్లు తీసుకోండి, అంటే గోరువెచ్చటి నీళ్లు తీసుకోండి. దాంట్లో మీరు రెగ్యులర్గా మీ యొక్క హెయిర్కి ఏ షాంపూ అయితే యూజ్ చేస్తారో, అంటే మీరు మీ ఇంట్లో ఏ షాంపూ యూజ్ చేస్తే ఆ షాంపూ వేసుకోవచ్చండి. ఆ షాంపూను వేసిన తర్వాత రాక్ సాల్ట్ ఒక గుప్పెడు మోతాదులో వేయండి. ఈ విధంగా వీటిని మిక్స్ చేసుకున్న తర్వాత మీరు మీ యొక్క పాదాలను తీసుకుని వచ్చి ఈ నీటిలో పెట్టేసేయండి. అంటే మీరు ప్యాక్ ఏదైతే వేసుకున్నారో, అంటే ఆ యొక్క మిశ్రమం ఏదైతే అప్లై చేసుకున్నారో దాన్ని కడగాల్సిన పని లేదండి. డైరెక్ట్గా తీసుకొచ్చి దీంట్లో అంటే ఈ యొక్క వామ్ వాటర్లో పెట్టేస్తే సరిపోతుంది. ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఒక 15 నిమిషాల పాటు కాళ్లను అలాగే వదిలేసేయండి. మీ కాళ్లను అటు ఇటు తిప్పుతూ ఒక కాలి మీద ఒక కాలు పెట్టేసి కొంచెం స్క్రబ్ చేసుకున్నట్లుగా కూడా చేసుకోవచ్చండి. ఈ విధంగా చేసి ఆ తర్వాత మీరు మళ్ళీ గోరువెచ్చటి నీటితో కానీ లేదా చల్లటి నీటితో కానీ కాళ్లను శుభ్రంగా కడిగేసుకోండి. కడిగేసుకున్న తర్వాత ఒక పొడి టవల్తో కాళ్లను తుడిచేసుకోండి. ఆ తర్వాత పగుళ్లు ఖచ్చితంగా తగ్గిపోతాయి. అంటే ఈ విధంగా ఫ్రీక్వెంట్గా 2-3 రోజులకోసారి చేయటం లేదా వారానికి ఒకసారి చేయటం ద్వారా మీరు ఒక 2-3 టైమ్స్ ఈ విధంగా అప్లై చేస్తేనే మీ కాళ్ల పగుళ్లు పూర్తిగా నయమవటం చూస్తారు. ఈ విధంగా యూజ్ చేయటం ద్వారా కాళ్ల పగుళ్ల సమస్య పూర్తిగా తగ్గిపోతుంది. కొంతమందికి సమస్య తీవ్రత ఎక్కువగా ఉంటుంది, అలాగే కొంతమందికి తక్కువగా ఉండొచ్చు. ఎంత తీవ్రత ఉన్నా సరే చాలా ఎక్కువగా సమస్య ఉన్న వాళ్ళకి కూడా ఈ యొక్క ఉల్లిపాయతో చేసేటటువంటి ఈ రెమెడీ అద్భుతంగా పనిచేస్తుందని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. కాబట్టి మీరు కూడా పాదాల పగుళ్ల సమస్యతో బాధపడుతున్నట్లయితే ఈ రెమెడీని యూజ్ చేసి ఖచ్చితంగా మీ సమస్య నుండి రిలీఫ్ని పొందుకోండి. ఈ రెమెడీ కోసం మీరు ఖర్చు చేయాల్సిన పని లేదు, అలాగే ఎక్కువగా శ్రమపడాల్సిన పని కూడా లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రెమెడీని యూజ్ చేసి మీ పగుళ్ల సమస్య నుండి దూరం అవ్వండి. అలాగే ఈ మిశ్రమంతో పాటు కొన్ని చిట్కాలు కూడా మీరు పాటిస్తే పాదాల పగుళ్ల సమస్య తగ్గిపోతుంది. రోజు రాత్రిపూట పడుకునే ముందు పాదాలకు కొబ్బరి నూనె కానీ లేదా గ్లిజరిన్ కానీ రాసుకోండి. వారానికి ఒక్కసారి ఉప్పు నీటిలో 10 నిమిషాలు పాదాలు నానబెట్టండి. పాదాల పగుళ్లు తగ్గిన తర్వాత సాక్స్ తప్పనిసరిగా వేసుకోండి. అలాగే నీరు ఎక్కువగా తాగండి. చర్మం లోపల నుంచి హైడ్రేటెడ్గా ఉంటుంది కాబట్టి పాలు, పెరుగు, బాదం వంటి ఫ్యాటీ ఫుడ్స్ తీసుకుంటే చర్మం న్యాచురల్గా మాయిశ్చరైజర్ అవుతుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.